ఇక్కడ మార్నింగ్ లేవగానే చుట్టూతో చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంది అంటే ఒక గంట తర్వాత బాగుంది ఇంకొక గంట తర్వాత కూడా బాగానే ఉంది అని నన్ను అనిపించింది ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా చూపిస్తూ ఉండండి ఆ తర్వాత నుంచి అక్కడ నిజం చూపిస్తూ ఉండండి చూశారు కదా ఒక్క మనిషి చూద్దామన్నా లేడు కుక్క లేవు కోతులు లేవు పక్షులు లేవు ఎట్టు చూసినా అసలు కొంచెం పిలిచినా పలికే నాదుడు లేడు రోడ్లన్నీ ఖాళీ ఖాళీ మొత్తం ఖాళీ అన్న మాటే లేరు ఏదో కారు వెళ్తుంది పాపం మళ్ళీ ఎవరినైనా చూడకూడదు మనం గట్టిగా చూసారు కదా అతి ప్రశాంతత ఎంత భయంకరంగా ఉంటుందంటే పాపం ఇక్కడ ఉన్న వాళ్ళు ఊరికూరికే ఇండియన్స్కి ఫోన్ చేసి గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటే చిరాకేస్తూ ఉంటుంది మనకి ఏ ఊరికి ఫోన్ చేస్తారు మనం ఫోన్ నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడని వాళ్ళకి పక్కన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం మనకి చిరాకేసి కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎంత అదృష్టవంతులు అంటే మన దేశం చక్కగా ఒక పెళ్ళిళ్ళు లాగా పెళ్ళిళ్ళు ఎలా ఉంటుంది హడావుడి హడావుడిగా సందడి సందడిగా వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు సౌండ్లు సర్వాలు జోకులు కొట్టుకోటాలు తిట్టుకోటాలు అన్నీ అన్నీ అంటే ఇంకా అంత సందడిగా అది అయిపోయిన తర్వాత మనకి కానీ ఇక్కడ ఎలా ఉంది తెలుసా అనకూడదు కానీ మనిషి పోతే నిశ్శబ్దం ఉంటుంది సైలెన్స్ ఇంత సైలెన్స్ భరించాలంటే చాలా కష్టం ఒక్క రోజుకే ఎలాగో ఉంది అంటే పప్పం వీళ్ళేళ్ల తరబడి ఇంట్లోనే ఉండి మన వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండు పలకరిస్తే బాగుండు మాట్లాడితే బాగుండు ఎవరైనా బలకరించే వాళ్ళు ఉంటే బాగుండు అన్న వాళ్ళందరికీ గంటలు గంటలు మనకి ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటారు ఇందు మూలంగా చెప్పొచ్చేది ఏంటంటే నా జన్మ భూమి ఎంత అందమైన దేశము అని మన భారతదేశానికి కాల రెగిరేసుకొని మేము భారతీయులు అని చెప్పుకోండి హ్యాపీగా యుఎస్లో ఉండి వీళ్ళు ఉద్ధరిస్తుంది ఏమీ లేదు నాకు అర్థమైంది 나 아까부터